సికిల్ సెల్ ఎనిమియా జన్యుపరమైన వ్యాధి అని, దానివల్ల శారీరక ఎదుగుదల సరిగా ఉండదని ఉస్మానియా జనరల్ మెడిసిన్ విభాగ అధిపతి డాక్టర్ ప్రేమ్ సాగర్ చెప్పారు. తల్లిదండ్రుల జన్యువులతో పిల్లలకు ఈ వ్యాధి వస్తుందన్నారు. ఎర్ర రక్త కణాలలో సరైన పెరుగుదల లేకపోవడం వల్ల అవయవాలు సక్రమంగా ఎదగవని చెప్పారు. గుండ్రటి రక్త కణాలు కాకుండా అర్ధచంద్రాకారంలో ఉండే రక్త కణాలు కణజాలలోకి సరిగా వెళ్ళవని, అందువల్ల ఒక్కోసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుందని వివరించారు.
ఇద్దరు పేరెంట్స్కి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సికిల్ సెల్ పిల్లలకు వచ్చే ఛాన్స్ ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం ఇటువంటి మ్యారేజెస్ని అవాయిడ్ చేయాలి. అది మనం ప్రివెంట్ చేస్తే బెటర్. నెక్స్ట్ మనకు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే సికిల్ సెల్ వచ్చిన వాళ్ళకి ఇవే నేను చెప్పినట్టు బాడీ పెయిన్స్, అనీమియా అంటే రక్తం సిక్స్ టు ఎయిట్ గ్రామ్సే ఉంటుంది. నార్మల్గా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఉండాలి. బట్ అనీమియా కేసెస్లో సికిల్ సెల్ అనీమియా కేసెస్ వాళ్ళకి ఓన్లీ సిక్స్ టు ఎయిట్ గ్రామ్సే ఉంటాయి. వాళ్ళకి ఇవన్నీ బాడీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, స్ట్రోక్ రావచ్చు. మళ్ళీ మనం డయాగ్నోజ్ ఎలా చేస్తారు? డయాగ్నోజ్ ఎలా చేస్తారంటే మనం ఫస్ట్ ఏమో బ్లడ్ ఎగ్జామినేషన్ చేస్తాం. That is called anaemia ఉంటుంది six to eight grams. Then we మనం బ్లడ్ను మన మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేస్తే ఆ సెల్ కూడా షేప్ అర్ధ చంద్రాకారం లెక్క ఉంటుంది, సికిల్ షేప్లో ఉంటుంది. Next third test is haemoglobin electrophoresis అంటారు. మన ఎలక్ట్రోఫోరెసిస్ చేస్తే దానిలో సికిల్ సెల్ క్రోమటోగ్రఫీలో మనకు సికిల్ సెల్ది గ్రాఫ్ కనబడుతుంది, దాంతో కూడా diagnose. So that is the confirmated diagnosis.